నమస్తే అండి, welcome to my channel. ఈరోజు పచ్చి కొబ్బరి ఉండలు చేసుకోబోతున్నాం. స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని దానిలో నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తరువాత మనం ముందుగానే తురుము పెట్టుకున్న కొబ్బరిని కూడా వేసుకోవాలి. ఒకసారి కలిపి బెల్లాన్ని కూడా తురుము పెట్టుకున్నాను. ఆ తురుముకి సరిపడే అంత బెల్లాన్ని కూడా తురిమి పెట్టుకున్నాను. సిమ్లో పెట్టుకుని బెల్లము పచ్చి కొబ్బరి కరిగే వరకు కలుపుకుంటూ ఉండాలి. దీంట్లో నీళ్లు పోయకూడదు. పచ్చి కొబ్బరిలో నుంచే నీరు వచ్చింది కాబట్టి ఆ పాకానికి అదే సరిపోతుంది. పచ్చి కొబ్బరి బెల్లం కరిగేలా ఓసారి కలుపుకోవాలి. కలుపుకుంటూనే ఉండాలి. పచ్చి కొబ్బరి బెల్లము కలిసిపోయి ఇప్పుడు హైలో పెట్టుకుని కలుపుకుంటూ ఉండాలి. చాలా వరకు దగ్గర పడిపోయింది. కలుపుకుంటూనే ఉండాలి, లేదంటే అడుగంటిద్ది. నేను ఒక కొబ్బరికాయ తీసుకుని దాన్ని చక్కగా తురుముకుని చేసుకుంటున్నాను. ఈ పాకం చక్కగా దగ్గర పడిపోయింది.
దానిలో యాలకుల పొడి కూడా వేసుకోవాలి. కొబ్బరి యాలకుల పొడి కలిసేలా ఓసారి కలుపుకోవాలి. కలుపుకుంటూనే ఉండాలి. మనం హైలో పెట్టాం కాబట్టి గ్యాస్ని కలుపుకుంటూనే ఉండాలి పాకం దగ్గర పడే వరకు. చాలా వరకే దగ్గర పడిపోయింది పాకం. అది దించుకుని వేడి ఉన్నప్పుడే కొబ్బరి ఉండలు చేసుకోవాలి. మీకు ఎంతైతే సైజు కావాలో అంత కొబ్బరి ఉండలు చేసుకోవాలి. నాకైతే ఇంత సైజు సరిపోతుందని నేను అంత సైజు చేశాను. కొంచెం వేడి మీద ఉన్నప్పుడే ఈ ఉండలు చేసుకోవాలి. బాగా చల్లారిపోతే గట్టి పడిపోతుంది, చేయటానికి కూడా రావు. వేడి మీద ఉన్నప్పుడే చక్కగా ఇలా చేసుకుంటే కొబ్బరి ఉండలు తినటానికి రెడీ అయిపోతాయి. మనకి ఏ సైజు కావాలో ఆ సైజు ఇలా చేసుకోవాలి. అన్ని ఉండలు ఇలాగే చేసుకోవాలి. ఒక గిన్నె తీసుకుని దానిలో మనం చేసుకున్న కొబ్బరి ఉండలు పెట్టుకుంటే తినడానికి రెడీ. కొబ్బరి ఉండలు రెడీ.